Welcome back to our channel. నేను మీ లావణ్య. ఈ మధ్య పికిల్స్ బాగా వైరల్ అవుతున్నాయి కదా, వాటి రేట్లు కూడా బాగా ఎక్కువ ఉన్నాయి. మనం ఇంట్లోనే చేసుకుంటే ఎంత ఖర్చు అవుతుందో అని ఒకసారి చూద్దామని ట్రై చేసా. చాలా చాలా తక్కువ పడింది. ఎంత ఖర్చు అయిందో వీడియో లాస్ట్ వరకు చూడండి, చూసి మీరే షాక్ అవుతారు. బయట కొనడం కంటే ఇంట్లో చేసుకొని కడుపు నిండా తింటారు చూడండి. బయట అంత కాస్ట్ పెట్టి పచ్చడితో పాటు తిట్లు కూడా బోనస్గా తినాలా? ఈ వీడియో చూసి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కమెంట్ చేయండి. ఫస్ట్ కడాయి పెట్టుకొని అందులో నాలుగైదు లవంగాలు, రెండు ఇలాచి, చిన్న ముక్క దాల్చిన చెక్క, ఒక స్పూన్ ధనియాలు, సగం చెంచా మెంతులు, ఒక స్పూన్ ఆవాలు, సగం చెంచా జీలకర్ర వేసి అవి కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించుకోవాలి. అవి వేగిన తర్వాత మిక్సీ గిన్నెలో వేసుకొని చల్లారిన తర్వాత పొడి కొట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలో నేను హాఫ్ కేజీ చికెన్ తీసుకుంటున్నాను, విత్ బోన్తోనే తీసుకున్నాను. హాఫ్ కేజీ చికెన్ వేసు రెండు మూడు సార్లు మంచిగా కడిగి అందులో వేసుకున్న తర్వాత సగం చెంచా పసుపు, సగం చెంచా ఉప్పు కూడా వేసుకొని చికెన్లో ఉండే వాటర్ మొత్తం ఆవిరైపోయే వరకు మూత పెట్టకుండా ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ముక్క విరగకుండా నీళ్ళన్నీ ఆవిరైపోయే వరకు ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకున్నప్పుడే ముక్క మొత్తం ఆల్మోస్ట్ ఉడికిపోతుంది. చూసారు కదా, మొత్తం నీళ్ళన్నీ ఆవిరైపోయాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు వేరే కడాయి పెట్టుకొని అందులో పావు కేజీ నూనె వేసుకోవాలి. హాఫ్ కేజీ చికెన్కి పావు కేజీ ఆయిల్ పడుతుంది. ఆయిల్ వేడైన తర్వాత మనం ఫ్రై చేసుకున్న ముక్కలు కూడా వేసి మీడియం ఫ్లేమ్ మీద ఉడికించుకోవాలి. ముక్క కలర్ చేంజ్ అయ్యే వరకు ఉడికించుకోవాలి. ముక్క కలర్ చేంజ్ అయ్యి కొద్దిగా గట్టి పడ్డాక రెండు స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. తర్వాత మంచిగా కలుపుకొని ఒక రెండు నిమిషాలు అల్లం వెల్లుల్లి పేస్ట్ది పచ్చివాసన పోయే వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్నాం కదా, పొడిని కూడా వేసుకోవాలి. ఒక్క ఒక్క రెండు నిమిషాలు దీన్ని ఉడికించుకున్న తర్వాత కారం వేసుకోవాలి. నేను ఒక మూడు స్పూన్ల కారం వేసుకుంటున్నాను.
ఉప్పు వన్ అండ్ హాఫ్ స్పూన్ వేసుకున్నాను, ఎందుకంటే మనం చికెన్ ఉడికించుకునేటప్పుడే ఉప్పు వేసుకున్నాం కాబట్టి. ఇప్పుడు ఉప్పు మీ మీకు సరిపడంత వేసుకోండి. ఇవి రెండు వేసిన తర్వాత మంచిగా కలుపుకోవాలి. స్టవ్ని చిన్నగా పెట్టుకొని ఒక రెండు నిమిషాలు ఉడికించుకుంటే ముక్కలకి కారం అనేది బాగా పడుతుంది. కొద్దిగా కరివేపాకు కూడా వేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారబెట్టుకోవాలి. ఇది మొత్తం చల్లారిన తర్వాత ఒక పెద్ద సైజ్ నిమ్మకాయ తీసుకోవాలి. ఇది మస్ట్ అండి, కంపల్సరీ ఇది. దాన్ని జ్యూస్ చేసి చికెన్ పికిల్లో వేసి మంచిగా కలుపుకోవాలి. కలుపుకొని ఎయిర్ టైట్ కంటైనర్లో వేసుకొని ఒక టూ డేస్ తర్వాత తీసి తినండి. చాలా చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. నాకు ఇది మొత్తం చేయడానికి అయిన ఖర్చు అక్షరాల రెండు వందల ఏడు రూపాయలు. బయట పికిల్స్ చేసి అమ్మే వాళ్ళకి మెయింటెనెన్స్ ఇంకా డెలివరీ ఛార్జెస్ ఇవన్నీ పడతాయి కాబట్టి అంత కాస్ట్ చెప్తున్నారేమో అని నా నా అభిప్రాయం. కానీ అంత కాస్ట్ పెట్టి కొనాలంటారా?